మనం ఇంటి దగ్గరే ఉండి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభం పొందడం ఎలా? చాలామంది ఇంటి దగ్గరే ఉంటారు, ఓకేనా? వాళ్ళకి ఏం వర్క్ చేయాలో తెలియదు. చిన్న బిజినెస్ మనం లక్షల్లో వ్యాపారం చేసుకోవచ్చు, ఓకేనా? విలేజ్లో కానీ సిటీల్లో కానీ ప్రతి ఒక్కరు, జెంట్స్ కానీ లేడీస్ కానీ ప్రతి ఒక్కరు ఈ బిజినెస్ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. Welcome to Raja Rani Telugu channel. ఈరోజు వీడియో ఏమంటే, చాలా వీడియోస్ మాకు ఉన్నాయన్నమాట, సేవింగ్ వీడియోస్ అనమాట. సేవింగ్ అంటే మనీని ఎలా సేవ్ చేయాలి, ఎలా పొదుపు చేయాలి అనేసి చాలా వీడియోస్ ఉన్నాయి. కానీ కొందరు కామెంట్ చేశారనమాట. ఏమని చేశారంటే, మేము సేవింగ్ చేస్తాము కానీ మా దగ్గర మనీ రావట్లేదు, అంటే మాకు శాలరీ సరిపోవట్లేదు, లేదంటే మా హస్బెండ్ ఇవ్వట్లేదు, మాకు శాలరీ వచ్చినా కూడా మాకు హాస్టల్ ఫీజు, రూమ్ రెంట్, దానికి హౌస్ రెంట్ అది సరిపోతున్నాయి, కానీ మాకు సేవింగ్ అంటే సేవింగ్ చేస్తారు కదా, దానికి అమౌంట్ సరిపోవట్లేదు అని చాలామంది కామెంట్ చేశారు. దానికి మేము కొన్ని వీడియోస్ని సెలెక్ట్ చేసుకున్నాము. అంటే మనం సేవింగ్ ముందు మనము ఎలాగ మనము డబ్బులు సంపాదించాలి, ఏ విధంగా మన ఇంట్లోనే ఉండి డబ్బులు ఎలాగ సంపాదించాలి, మనీ ఎలాగ సేవ్ చేయాలి అనేది మన కాన్సెప్ట్గా మనం తీసుకున్నాం అనమాట. దానికి కొన్ని వీడియోలు మేము చేస్తున్నాము. ఆ వీడియో ఫస్ట్ వీడియో ఏమంటే, మనం ఇంటి దగ్గరే ఉండి, అంటే ఇంటి దగ్గరే ఉండి చాలామంది విలేజ్లో కానీ సిటీలో కానీ నెక్స్ట్ స్టూడెంట్స్ కానీ చాలామంది ఉన్నారనమాట. అంటే వాళ్ళకు తెలియలేదన్నమాట ఏం బిజినెస్ చేయాలి, మనము తక్కువ టైంలోనే తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే ఎక్కువగా ఎలాగ మనం ఎర్నింగ్ చేసుకోవాలనేది చాలామందికి ఐడియా లేదు. కానీ కొందరికి ఉంది, కానీ కొందరికి లేదనమాట. దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్గా ఏమంటే, చాలామంది మనం ఇంటి దగ్గరే ఉండి ఒక మంచి కాన్సెప్ట్తోనే నేను వచ్చానమాట. ఆ కాన్సెప్ట్ ఏమంటే, మనము ప్రతిరోజు మనము ఇళ్ళల్లో యూజ్ చేస్తుంటాము స్నాక్స్ కానీ, పిల్లలకు స్నాక్స్ కానీ, నెక్స్ట్ మనము లంచ్ చేసేటప్పుడు స్నాక్స్ కానీ, నంజుకునేదానికి మనం మామూలుగా నంజుకుంటూ ఉంటాం కదా, అన్నంలో నంజుకునేదానికి కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, మార్నింగ్ స్నాక్స్ కానీ, మనం వచ్చేసి అప్పడాలు కానీ, నెక్స్ట్ మురుకులు కానీ, వడియాలు కానీ యూజ్ చేస్తాం. అది మామూలుగా మనము బయట మార్కెట్లో కొనుక్కుంటాము, ఇంట్లో షాప్ దగ్గర కానీ ఒక 10 రూపాయల నుంచి 20 రూపాయలు 30 రూపాయలు తీసుకుంటాం అనమాట. కానీ మనము ఆ డబ్బులు వేస్ట్ చేయకుండా మనమే మార్కెట్కి వెళ్ళి ఒక కిలో, మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు మామూలుగా మేము చేస్తున్నాము, మేము చేసినది మీకు చెప్తున్నాం అనమాట. మార్కెట్లో వచ్చేసి ఒక కిలో వచ్చేసి 100 రూపాయల నుంచి 120 రూపాయల వరకు వడియాలు ఉన్నాయన్నమాట. మామూలుగా వాళ్ళే రెడీ చేసి ఉంటారు. ఆ వడియాలు మనం లూజ్గా తెచ్చుకోవాలన్నమాట. లూజ్గా తెచ్చుకొని ఇంటి దగ్గర తెచ్చుకొని ఒక చిన్న పాకెట్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మార్కెట్లోనే ఉంటాయి. అది 100 రూపాయలకి వచ్చేసి 500, 200 నుంచి 500 కవర్స్ ఇస్తారన్నమాట, ప్యాకింగ్ కవర్స్. ఆ కవర్స్ తీసుకునేసి మనం లూజ్ తీసుకుంటాం కదా, ఆ కవర్స్లో మనము 50 గ్రామ్స్ కానీ 100 గ్రామ్స్ కానీ వడియాలు మనం ప్యాక్ చేసి, ఓకేనా, ప్యాక్ చేసి మనం ఇంటి దగ్గరే ఉంటే, మనం ఇంటి దగ్గరే ఉంటాం కదా, ఇంటి దగ్గరే ఉంటే మన పక్కన ఇల్లు కానీ ఆ పక్కన ఇల్లు కానీ మేము ఇలాగా బిజినెస్ చేస్తున్నాము, వడియాల బిజినెస్ చేస్తున్నాము, నంచుకునేదానికి కానీ స్నాక్స్ కానీ చిన్నపిల్లలకి కానీ అలాగా వాళ్ళ పక్కన ఇంటి వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మనము అడుగుతారనమాట, ఎలాగుండా ఏమని అడుగుతారు. దాని తర్వాత మనం ఇచ్చామనుకోండి, ఒక 10 మందికి ఇచ్చామనుకోండి, ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్తారు, ఆ 10 మంది ఇంకో 10 మందికి, అలాగే బిజినెస్ డెవలప్ అవుతా వస్తుంది అనమాట. అలాగనే మన ఇంటి దగ్గరే ఉంటే ఒక 10-15 షాపులు మనం తిరిగినామంటే 10 షాపుల్లో కనీసం ఒక 5 షాపులు ఉన్నా మనకు ఓకే చెప్తారనమాట. ప్రతిరోజు మనం ఇలా చేసామనుకోండి, ఖచ్చితంగా మనము ఒక కనీసం 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా సంపాదించుకోవచ్చు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో. మళ్ళీ ఇంకొకటి మీరు అనొచ్చు, ఎలాగ మేము చెయ్యాలి, ఎలాగా మనం తెచ్చుకోవాలి ప్రొడక్ట్స్ అనేసి. కానీ వడియాలు అనేది 120 రూపీసే కిలో, ఓకేనా. అది తెచ్చుకొని మనం ప్యాక్ చేసుకుంటే, కానీ ఒక ప్యాక్ విలువ 10 రూపాయలు అనుకోండి, ఆ ప్యాక్ కవర్లో వచ్చేసి 1 రూపీ, మనం తెచ్చిన ప్రొడక్ట్స్ కవర్లో వచ్చేసి 2 రూపాయలు, 3 రూపాయలు మనం పోయినా కూడా ప్యాక్ మీద 7 రూపాయలు మిగులుతుంది అనమాట. అట్లా మనము కనీసం డైలీ ఒక 100 ప్యాక్లు అమ్మితే కూడా చాలు, ఒక 1000 రూపాయలు వస్తుంది. ప్రతిరోజు మనము 100 ప్యాక్లు అమ్మినా కూడా 1000 రూపాయలు వస్తుంది. నెలకు 30,000 మనకు ఆదాయం వస్తుంది. 30లో కనీసం ఒక 10,000 చేసినా కూడా 20,000 మనకు ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. మనం ఇంటి దగ్గరే ఉండి ఎంత సంపాదించుకోవచ్చో చూడండి, ఒకసారి ఆలోచించండి. చూడండి, మనం ఓన్లీ మనం మార్కెట్లో తీసుకుని వచ్చి మనం రెడీ చేసి అమ్మిన దానికి 20,000 వచ్చేస్తుంది. అదే మనం ఓన్గా చేసుకుంటే కనీసం దగ్గర దగ్గరగా 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఆదాయం వస్తుంది. అది ఎలాగనుకుంటే మనం ఇప్పుడు వడియాలు మామూలుగా రెడీ చేస్తుంటాం అనమాట. వడియాలు మనం రెడీ చేస్తుంటాము మామూలుగా ఎండబెట్టుకునేసి, మామూలు పల్లెటూరులో ఉంటుంది కదా, మిద్దె మీద ఎండబెట్టుకునేసి, ఇంటి బయట ఎండబెట్టుకునేసి అది ఆరిన తర్వాత మనం రెడీ చేసుకుంటే దానికి వచ్చే ఆదాయము ఇంకా ఎక్కడ రాదనమాట. కనీసం ప్రతిరోజు ప్రతి ఒక్కరు కొంటానే ఉంటారు వడియాలు అనేసి. వడియాలు కానీ, మురుకులు కానీ, బబ్బిలలు కానీ, ఇది ప్రతి ఒక్కటి స్నాక్స్ అనమాట. ఈ స్నాక్స్ మనము డైలీ కనీసం ఒక 50 నుంచి 100 ప్యాకెట్లు అమ్మినా కూడా నీకు నెల నెల దగ్గర దగ్గరగా 30,000 దాకా వస్తుంది. అదే మార్కెట్లో తీసుకుంటే మనం, అంటే బయట మనము ఓన్గా మనం అమ్ముకుంటే మాత్రము 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వస్తుంది. అలాగే బిజినెస్ డెవలప్ చేసుకుంటా పోతే మీకు లక్షల్లో వ్యాపారం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను కదా, మేము చేస్తున్నాం కాబట్టి మీకు చెప్తున్నాము. కొందరు చాలామంది మేమేం చేయట్లేదు, ఇంటికాడే ఖాళీగా ఉండాము, మేమేం చేయాలో చెప్పండి అనే దానికి మేము ఈ వీడియో చేసి చెప్తున్నాను అనమాట. చాలామంది ఇది ఉపయోగించండి, ఖచ్చితంగా మీకు జరుగుతుంది, ఓకేనా. స్నాక్స్ అనేది ప్రతి ఒక్కరూ పిల్లల నుంచి పెద్దల వరకు స్నాక్స్ ఖచ్చితంగా మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా వాడతారు. కాబట్టి ఈ బిజినెస్ అనేది చాలా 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 మనకి యూజ్ అవుతుంది. ఇది బిజినెస్ టిప్స్ అనమాట. చాలామంది ఇలాగనే చేస్తున్నారు, కానీ చాలామంది ఏమంటారంటే మేము అమ్మలేము, నామోషన్ లాగా ఫీల్ అయిపోతారు. కానీ ఇది మాత్రం నామోషి కాదు. మనం ఇంటి దగ్గరే ఉండి 10 మంది, మీరు బయటకు వెళ్ళకపోయినా, మార్కెట్కి వెళ్ళకపోయినా, ఆడ బిజినెస్ చేయకపోయినా, మన ఇంటి దగ్గరే 10 మంది మనం చెప్పినామనుకో, మన వీధిలో చెప్పినామనుకో, ఆ 10 మంది పక్క వీధిలో వాళ్ళు చెప్తారు. అలాగే బిజినెస్ డెవలప్ అవుతుంది. మీకు రోజుకి ఒక 100 లేకపోయినా కూడా రోజుకు 50 అమ్మండి, ఓకేనా. ఖచ్చితంగా మీరు 500 మీరు లాభం వస్తుంది. ఆ 500లో కనీసం 200 తీసేసినా కూడా 300 లాభం వస్తుంది మీకు ప్రతిరోజు.
ఓకేనా? ఇలాగే మీరు డెవలప్ చేసుకుంటా వినారనుకుంటే బిజినెస్ చాలా సూపర్గా అవుతుంది అనమాట. లక్షల్లో వ్యాపారం చేసుకోవచ్చు. ఎందుకు నేను చెప్తున్నానంటే మా సేవింగ్ వీడియోస్లో ప్రతి ఒక్కరు అడుగుతుంటారు ఎలాగ మేము సేవింగ్ చేసుకోవాలి అమౌంట్ అని. ఫస్ట్ మనం డబ్బులు సంపాదించిన తర్వాత సేవింగ్ చేసుకోవాలి. కాబట్టి నేను ఎవరెవరికి డబ్బులు తక్కువ వస్తుంది, శాలరీ తక్కువ ఉండే వాళ్ళకి, మేము డబ్బు సేవింగ్ చేయలేము అనే వాళ్ళకి ఈ బిజినెస్ టిప్స్ చెప్పి ఎలాగ సేవ్ చేసుకోవాలనేది వీడియోలు మేము చేస్తున్నాం. కానీ చిన్న చిన్న వ్యాపారమే చాలా డెవలప్ అవుతుంది. ఓకేనా? అందరికీ ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. ఎవరైనా ఫస్ట్గా చూసినట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you friends.